హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ప్రతి ఇంట్లో ఎండాకాలం వచ్చేసరికి ఆవకాయ పచ్చళ్ళనే పెట్టేస్తారు కదండి. ఈ సంవత్సరం మేమైతే మామిడికాయలు కోసుకొచ్చి ఇలా 2-3 గంటల పాటు నీళ్ళల్లో ఉంచి ఒక క్లాత్ మీద తడి ఆరిపోయే వరకు ఆరబెట్టి శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టేశాము. ఇవన్నీ ఆవాలు, మెంతులు, కల్లుప్పు ఉంటుంది కదండి, దాన్ని ఎండబెట్టి ఇలా పొడి చేసుకుని పెట్టి దీన్ని కూడా ఎండలో పెట్టామన్నమాట. ప్రతి ఇంట్లోనూ సమ్మర్ వచ్చేస్తే పచ్చళ్ళు, వడియాలు ఇవే ఉంటాయి కదా. మా ఇంట్లో కూడా అంతే అండి. కానీ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఆవకాయ పచ్చడి మా తమ్ముడు కలిపాడండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలోనే కలిపాము. అండ్ మా ఫ్యామిలీకి కావాలి, మా తమ్ముడు వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి అందరికీ సరిపడా ఉండాలని ఇంచుమించుగా ఒక 200 పైనే ఉంటాయండి కాయలు. మా చెట్టువే కాబట్టి ఇంకా అవి మేమేమి కౌంట్ చేయలేదు. వీటిని అన్నింటిని శుభ్రంగా తుడిచిన తర్వాత ఇలా మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ బావమరిది అనమాట, ఇద్దరు కలిసి మామిడికాయలు కట్ చేశారండి. పచ్చడి పెట్టడం అంటే చాలా పని ఉంటుంది కదా, అది ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకుంటారనమాట. మా ఇంట్లో నాకు ఒక్కదానికే పెట్టుకోవడానికి కూడా ఎప్పుడు అవ్వదు, ఎందుకంటే ఎక్కువ పచ్చడి పెట్టాలంటే ఇలా అందరి హెల్ప్ కావాలన్నమాట. ఇక మా తమ్ముడు ఇలా ముక్కలు కట్ చేస్తున్నాడు. వీటిలో ఉండే జీడి ఆ పొరలాగా ఉంటుంది కదండి, అందులో సన్నటి పొర, అదంతా కూడా ఇటువైపు మా తమ్ముడు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళిద్దరూ వీటిని క్లియర్ చేసే పనిలో ఉన్నారనమాట. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారు రోజంతా. ఇగోండి ఇవన్నీ పచ్చడి జాడీలు అనమాట. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి ఇవి, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. వీటిలో పెడితే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడమే కాకుండా టేస్ట్ కూడా మారదండి, బాగుంటాయి అన్నమాట. ఈ జాడీలే అందరూ వాడుతున్నారు కదండి. ప్లాస్టిక్వి ఇప్పుడిప్పుడు కొంతమంది ఈ జాడీలు ట్రావెలింగ్కి అది ఇబ్బంది అవుతుందని కూడా వాటిలో కూడా పెట్టుకుంటున్నారు. కానీ మా ఇంట్లో అయితే ఇలాంటి జాడీలు ఒక 4-5 ఉన్నాయి. ఈ ముక్కలన్నిటిని ఇలా కట్ చేసుకొని మంచం మీద ఇట్లా తిరగలు పెట్టి ఆరబెట్టాలన్నమాట. ఇవి 10ంటికి అలా కట్ చేశారు. ఆల్మోస్ట్ 1 గంట 2 వరకు ఇవి ఎండలోనే ఆరబెట్టారండి మంచిగా. ఈ మా మేనల్లుడు అనమాట, ఒకటి ఒకటి అన్ని ఇలా మంచం మీద పేరుస్తున్నాడు. ఇవి 2 మంచాలకైనాయి అనమాట ముక్కలన్నీ. చూసారా, ఇలా 2 to 3 hours పాటు ఎండలో ఇలా ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి కలపడం స్టార్ట్ చేయాలి. వీటి కోసం ఇలాంటివి బ్లాక్ టబ్స్ 2 తీసుకున్నారనమాట అండి. ఎందుకంటే ఇవి వెల్లుల్లిపాయలన్నీ 2 నుంచి 3 కేజీలు ఉంటాయి. కొలతలు అనేవి వచ్చేసి 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, అరగిన్నె ఆవు పిండి, పావు గిన్నె మెంతిపిండి. ఆ ఆవు పిండి కన్నా సగం మెంతిపిండి వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి కారం ఎంత గిన్నె తీసుకున్నామో అందులో సగానికన్నా తక్కువ. కావాలంటే మళ్ళీ మూడో రోజు మనం కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు. కొలతలన్నీ ఇందులో వేసి మా తమ్ముడు ఆల్రెడీ కలిపేస్తున్నాడు, అందుకనే మెజర్మెంట్స్ అనేవి తీయలేదు. మనం ఏ గిన్నెతో అయితే తీసుకుంటామో దాంతో 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఆ గిన్నెలో కారం గిన్నెలో సగం ఉప్పు, సగం ఆవపిండి, ఆవపిండిలో సగం మెంతిపిండి. మెంతులు కూడా కొన్ని వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ప్రాపర్గా మా తమ్ముడు ఇలా మిక్స్ అయ్యేలా కలుపుతున్నాడు.
కలిపిన తర్వాత వీటిలోకి మనం ఎలా అంటే డైరెక్ట్గా ముక్కల్ని ఏంటంటే ఆయిల్లో వేసుకొని ఈ కారంలో వేసుకుంటాం కదా. ఆవకాయ ప్రాసెసర్ అందరికీ తెలిసిందే, బట్ ఈ సంవత్సరం మా తమ్ముడు స్పెషల్గా పెడుతున్నాడని నేను ఈ వీడియో పోస్ట్ చేశాను. కొలతలతో మరోసారి తక్కువ ముక్కలతో నేను ఒకసారి పోస్ట్ చేస్తాను మీకు. జాడీలో ముందుగా ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా 2 గుప్పెళ్ళు ఇలా ముందు వేసేసుకొని తర్వాత ఆయిల్లో ఈ ముక్కల్ని ముందుగా ముంచడం వల్ల ఏంటంటే ముక్క అనేది కరకరలాడుతుంది, ఎన్ని రోజులున్నా పాడవదనమాట, మెత్తగా అవ్వదు ముక్క అనేది ముందు ఆయిల్లో నానబెట్టుకోవడం వల్ల. ఇక మా మరదలు అనేవి ఆయిల్లో ముక్కలన్నీ తీసి ఇందులో వేస్తుంది, మా తమ్ముడు మళ్ళీ జాడీలో వేస్తున్నాడు. ఈ జాడీలన్నిటిలోకి పట్టగా ఈ టబ్బు కూడా అయిందండి పచ్చడి. అంటే ఇంచుమించుగా 200 పైనే ఉంటాయి కాయలు, 250 కాయల వరకు ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా ఇందులో వేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. 3 డేస్ పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మనకి ఉప్పు కారం అనేవి ఆల్మోస్ట్ సరిపోతాయండి. కానీ కాయల పులుపును బట్టి ఒక్కోసారి ఉప్పు తగ్గుతుంది మనకి. పుల్లగా ఉండే కాయలైతే కొంచెం ఉప్పు తగ్గుతుంది, అప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయండి, ఇంచుమించుగా 3 నుంచి 4 కేజీలు వెల్లుల్లిపాయలు వేశారు. ఇవంతా కూడా ఈ ప్రాసెస్లో పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఎలా ఆవకాయ పచ్చడి పట్టుకున్నారో కామెంట్ చేయండి. లేడీస్ అనేవి ఎంతెంత పచ్చళ్ళు పెట్టాలంటే అవ్వదు కదా, మా అమ్మకి కానీ మా మరదలకి కానీ నాకు కానీ. ఇంక ఈసారి డ్యూటీ మా తమ్ముడు తీసుకున్నాడు, బాగా పట్టించాడు. 2-3 సంవత్సరాల నుంచి కొంచెం హెల్ప్ చేస్తున్నాడు, ఈ సంవత్సరం తనే ఓన్గా పట్టాడు. ఇదిగోండి ఈ టబ్బుకి 3 జాడీలకి అయిందనమాట. ఇది 3 డేస్ ఇలా మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత దీనికి సరిపడా ఇంకా ఆయిల్ ఎంత పడుతుందో అంత వేసుకొని జాడీల్లోకి అండ్ ఇలాంటి పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, వాటిలోకి సెట్ చేసి పెట్టాము. జాడీలో అది పక్కన పెట్టేసి పెరుగు బకెట్లో పెట్టింది ప్రస్తుతానికి వాడుకుంటాం అనమాట. మీరైతే ఆవకాయ ఎలా పెడతారనేది కామెంట్ చేయండి. మా పల్లెటూరు వాతావరణంలో అందరం కలిపి ఉమ్మడి కుటుంబాలు ఉన్న వాళ్ళు ఇలానే పెట్టుకుంటాము. ఇప్పుడంతా సింగిల్ సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయి 5 కాయలు 10 కాయలకు వచ్చేసింది పచ్చళ్ళు కూడా. ఇలాంటి పచ్చళ్ళు మీరు కూడా ఎప్పుడైనా అమ్మమ్మలు వీళ్ళందరూ పెట్టే ఉంటారు కదా మీ ఇళ్ళల్లో కూడా, అదే ఫీల్ నాకు కూడా వచ్చింది. నా చిన్నప్పుడు పెట్టేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు. తర్వాత 10 కాయలు 20 కాయలు పెట్టేవాళ్ళు. ఇంత మొత్తంలో పెట్టడం ఇదే ఫస్ట్ టైము. నాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం నుంచి మా తమ్ముడే పెడతా అన్నాడు ఇంకా పచ్చడి. టేస్ట్ కూడా బాగుందండి. ఇది ఇంకా అన్నీ ఇట్లా సెట్ చేసేసి పెట్టేసుకొని జాగ్రత్తగా ఉంచుకుంటే సంవత్సరం పాటు మనం వాడుకోవచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్లో పచ్చళ్ళ వీడియోలు చాలా ఉన్నాయండి, అవి ఖచ్చితంగా చేయండి. మనం మార్కెట్లో కొనే పచ్చళ్ళ కంటే మనం ఇంట్లో చేసుకునే బాగా రుచిగా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా బయట చాలా ఎక్కువగా ఉంటాయి కదా. మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా చేసుకుంటాము అండ్ మన హెల్త్ కూడా మంచిగా ఉండేలాగా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్క సీజన్లో వచ్చే ప్రతి ఐటెంతోనూ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ కాకపోయినా హాఫ్ కిలో 1 కిలో అలా పెట్టుకున్నా సరే మీ ఇంట్లో ప్రతిసారి బయట కొనుక్కునే పని లేకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు ఇంట్లోనే ట్రై చేస్తారు. పెళ్ళైన తర్వాత ఆడపిల్లలకి అత్తగారింట్లో ఎన్నున్నా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పచ్చడైనా సరే అదొక పెద్ద గొప్పగా అనిపిస్తుంది. నాకైతే అదే ఫీలింగ్ అనమాట. ఇప్పుడు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి.